నిర్మించాలని ఎందుకే రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ముందుకు పోతుంది ఈ పట్టుదలకు గల కారణమేంటి రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా అని నేను అడుగుతున్నాను ప్రశ్నించాల్సిన బాధ్యత మీ కుదాల మీద లేదా అని అడుగుతున్నాను దయచేసి ఇది తెలంగాణను మిత్త మధ్యాహ్నం నిలువు ధ్యాహ్నం చేయడమే వేల కోట్ల రూపాయల దోపిడి కేసీఆర్ కుటుంబం పాల్పడుతుంటే ఆస్తుల విలువలను పెంచుకుంటుంటే మన బాధ్యతలను మనం నెరవేరుస్తామని చెప్పి మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా ఖచ్చితంగా ఎందుకంటే పర్యావరణ అనుమతుల కోసం నివేదికలు ఇచ్చి పలకనామా నుంచి శంషాబాద్ మెట్రో రైలు ఉందా నగర్ నుంచి ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల ఎంఎంపిఎస్ రైలు నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం చెప్పి నివేదికలు జీఎంఆర్ ఇప్పుడు వాటిని నిర్మించకుండా నిర్వహించకుండా ఇవాళ రాయదుర్గం నుంచి శంషాబాద్ తీసుకొచ్చి భారం పెడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ రంగ ఆధీనంలో ఉండే విచారణ సంస్థలకు ఫిర్యాదు చేస్తాము ఇందులో ఎన్ని వేల కోట్ల రూపాయలు దూపిడి ఒక కుటుంబం దోచుకుంటుంటే చూసుకుంటూ ఊరుకోవడానికి ఎవరము సిద్ధంగా లేము రేపు గత మెట్రో లైన్లను మూడు సంవత్సరాలు నిర్మించకుండా పక్కన పెట్టి ఆ తర్వాత అదే సుల్తాన్ ప్రచారం అదే అసెంబ్లీ ముందర నుంచి అదే లైన్లలో నిర్మించడానికి అనుమతించి ప్రధానమంత్రి ప్రారంభించిన కేసీఆర్ కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతికి సంబంధించిన వివరాలతో కూడుకున్న ఎన్ఎన్ సంస్థ పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తులను రెండు వందల పది కోట్ల రూపాయలకు ఏ రకంగా కేసీఆర్ కుటుంబం దోపిడీ చేసిందో రేపు ఆ వివరాలను కూడా విడుదల చేస్తా ఇవాళ మెట్రో రైలు కేసీఆర్ గారికి ఏ రకంగా కలప తరువైనా పూర్తి స్థాయిలో రోజుకు మెట్రో నిర్మాణం వెనకాల భాగవతాన్ని చూడండి కాంగ్రెస్ పార్టీ నిర్మించిన మెట్రో రైలును పూర్తి చేయడానికి ఎలాంటి సంస్థను బెదిరించి లొంగ తీసుకొని పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తులను రెండు వందల పది కోట్లకు రూములు నిర్బంధించినట్టుగా రాయించుకున్న ఆస్తుల వివరాలను వీళ్ళ బినామీ సంస్థలనే వాటి వివరాలను రేపు సాయంత్రం నాలుగు గంటలకు పార్టీకే మిత్రులకు వివరాలతో కూడుకున్న ఆస్తులు ఆస్తుల విలువలు సంస్థల గురించి మీ ముందుకు తీసుకొస్తా తెలంగాణ సమాజం కూడా మీకు అన్నింటిని కూడా గమనించాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి